హాయ్ అండి, నేను వెయిట్ లాస్లో ఉన్నాను కాబట్టి నా మార్నింగ్ రొటీన్ అన్నమాట. వాటర్ ఇలా కెటిల్లో పెట్టి ఆన్ చేసుకొని వాటర్ అయితే కాగిపోయాయి. ఇప్పుడు మనం స్విచ్ బంద్ చేసుకొని వాటర్ తీసుకొని ఇలా వాటర్ గ్లాస్లో పోసుకోవాలి. ఇది మాత్రం నాకు చాలా యూజ్ఫుల్ ఉందండి. నేను స్టార్ట్ చేసి టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ కూడా కాలేదు, ఫిఫ్టీ డేస్ అవుతుంది. ఫిఫ్టీ డేస్లో నాకు నేను ఎనభై రెండు నుంచి డెబ్బై ఆరుకు వచ్చాను అన్నమాట. డెబ్బై ఆరు ఎనభై ఇలా లేవంగానే ఫస్ట్ మామూలు వాటర్ ఒక హాఫ్ లీటర్ మామూలు వాటర్ తాగేసి తర్వాత ఇలా వేడి నీళ్ళు కొంచెం లెమన్ పిండుకొని తాగితే పొట్ట మనకి ఫ్రీ అవుతుందన్నమాట. ఓకేనా? ఇది కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెయిట్ లాస్ టిప్స్ ఎన్నో మీకు చెప్తూ ఉంటాను. బాయ్. రాగి జావా తాగుతాను. దానికోసం గాను నేను మా వారు ఇద్దరం తాగుతాము. దానికోసం రెండు స్పూన్ల రాగి పిండి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇలా స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. చాలామంది మరిన్ని నీళ్ళు పోసి ఫస్టే ఇట్లా జావ జావగా ఉడికించుకుంటారు. అట్లా నాకు నచ్చదు అన్నట్టు నేను తక్కువ వాటర్ పోసి కొంచెం థిక్గా ఉడికించుకుంటాను. మాకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు, అయినా కూడా హెల్త్కి మంచిదని నేను మా వారు రోజు ఈ రాగి జావ అనేది తీసుకుంటాము. ఇలా ఉడికించుకోవాలి రాగి జావ. ఈలోపు మనం అందులోకి కావాల్సింది కొంచెం పెరుగు, కొంచెం పెరుగు వేసుకొని ఇలా చిలకొట్టుకోవాలి. బాగా విస్కర్ తోటి ఇలా చిలకొట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరుక్కున్న ఆనియన్స్, జీడిపప్పు, బాదం పప్పు, అది ఖర్జూర ముక్కలు ముక్కలు ముక్కలుగా చేసి వేసుకుంటే తాగుతుంటే ఒక్కొక్క బైట్ వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు జావ మొత్తానికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం లెమన్ వేసుకొని సబ్జా సీడ్స్ కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర అయిపోయాయి కాబట్టి వేయట్లేదు, కానీ రోజు సబ్జా సీడ్స్ కూడా నానబెట్టి రెండు స్పూన్లు వేసుకుంటాము. ఇప్పుడు మళ్ళీ దీన్ని మొత్తం ఇలా కలిసేలాగా చేసుకోవాలి. సాల్టు, లెమను, పెరుగు మొత్తం కలిసేటట్టు చేసుకొని ఎన్ని కావాలో అన్ని వాటర్ పోసుకోవాలి. మా ఇద్దరి కోసం కాబట్టి నేనైతే టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసాను. వాటర్ పోసి ఇలా కలుపుకోవాలి. వాటర్ అనేది పోసి మళ్ళీ ఇలా మంచిగా కలిపేలాగా పెరుగు ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా గట్టిగా రాగి పిండి జావా అనేది ఈ మజ్జిగలో వేసి కలుపుకోవాలి. దాన్ని కూడా ఉండలు లేకుండా కలుపు అలా కలుపుకొని మేమిద్దరం చెరొక గ్లాస్ తాగుతాము రోజు టిఫిన్ బదులు. చూడండి, నా వెయిట్ వచ్చేసి డెబ్బై ఆరు కేజీల ఎనభై గ్రాములు.
బాయ్.
ముందైతే నా వెయిట్ ఎయిటీ టూ కేజీస్ ఉండేది. నైట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.